ఎప్పుడు ఇలాంటి sleeve డిజైన్సే కాకుండా ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంది. ఇక్కడ చూడండి, పూసలు రెండు సైడ్లు పూసలు పెట్టినది అయితే ఇంకా సూపర్గా ఉంది. అలాగే ఒక సైడ్ పూసలు కావాలంటే ఒక సైడ్ పూసలు పెట్టినది అయితే ఇలా ఉంటుంది అనమాట. సో మీరు రెండు సైడ్లు అయితే పూసలు పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. ఇది వచ్చేసి వన్ సైడ్ పూసలు పెట్టినది చూపించాను మీకు నేను వేసుకొని. సో చూసారు కదా, ఇది ఏ విధంగా కుట్టుకోవాలని అయితే చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి హ్యాండ్ క్లాత్ అయితే తీసుకున్నానండి. ఇది వచ్చేసి 2 బెడ్ బ్లౌజ్ అనమాట. మనకి ఇది వచ్చేసి కొంచెం క్లాత్ అనేది పొడవు ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది అనమాట. అంతే, మనకు చాలా సింపుల్ గా కుట్టేసుకోవచ్చు. చూడండి, హ్యాండ్ లూజ్ మనం కొంచెం కుట్లలోకి అందుకు వెళ్తుంది కదా, అది కొంచెం వదిలేసుకొని అక్కడ నుంచి ఈ విధంగా మన సైడ్ ఒకసారి మన సైడ్, ఒకసారి మనకు ఆపోజిట్ సైడ్ ఇట్లా కుచ్చు పెట్టుకుంటూ రావాలన్నమాట. ఒకసారి చూపిస్తా చూడండి, ఒకసారి ఇటు సైడ్ ఒకసారి అటు సైడ్ అనమాట. ఈ విధంగా కుచ్చని పెట్టుకుంటూ చూసుకుంటూ రావాలన్నమాట. ఒకటే లెవెల్ని కుచ్చు పెట్టుకుంటూ రండి. అంటే మనకు ఒకసారి ఎక్కువ ఒకసారి తక్కువ అట్లా కాకుండా ఒక అర్ధ ఇంచెస్ మీద ఇట్లా కుచ్చు పెడితే మనకు ఇట్లా మనకు వన్ సైడ్ వన్ సైడ్ ఇట్లా వస్తేసరికి మనకు 1 ఇంచెస్ మీద అయితే కుచ్చు అయితే కనిపిస్తుంది అనమాట. మీరు ఇంకా ఇంతకంటే చిన్న కూడా పెట్టుకోవచ్చు కుచ్చు, ఇంకా దగ్గర దగ్గర పూసలు అనేవి వస్తాయి. సో మాక్సిమం వచ్చేసి ఒక అర్ధ ఇంచెస్ మీద ఇట్లా కుచ్చు పెట్టుకుంటూ వస్తే బాగుంటుందండి కుట్టు పెట్టుకోవడానికైనా కానీ. ఓకేనా? ఈ విధంగా ఒక అర్ధ ఇంచెస్ మీద మన సైడ్ ఒకసారి, మనకు ఆపోజిట్ లో ఒకసారి ఈ విధంగా ఇట్లా కుచ్చు పెట్టుకుంటూ వస్తే ఇలా వస్తుంది అనమాట డిజైన్ అనేది. ఇదే విధంగానే మొత్తం మన హ్యాండ్ చివరి వరకు అయితే కొంచెం క్లాత్ వదిలేసుకునేంత వరకు ఇలాగే కూర్చొని పెట్టుకుంటూ రండి. ఒకసారి మన సైడ్, ఒకసారి మనకు ఆపోజిట్ మిషన్ సైడ్ ఒకసారి, మన సైడ్ ఒకసారి ఈ విధంగా కూర్చొని పెట్టుకుంటూ రావాలి. ఇట్లా కూర్చొని పెట్టేస్తే మనకి ఇట్లా వస్తుంది అనమాట. చూసారు కదా, ఇట్లా వస్తుంది. ఇప్పుడు దీన్ని క్లాత్ ఇట్లా తిప్పేసుకొని మనకి కుచ్చుకు రివర్స్ కుట్టుకోకూడదండి. ఈ కుచ్చు ఎట్లా పెట్టుకున్నామో ఆ దానికే ఇట్లానే పెట్టేసుకోవాలన్నమాట. మనం రివర్స్ లో పెట్టినామంటే అది డిజైన్ కు రాదు. అందుకోసం వచ్చేసి మనం కుచ్చు ఏ విధంగా పెట్టుకున్నామో ఆ కుచ్చు మాదిరిగా ఇట్లానే పెట్టేసుకోవాలి, అక్కడ వీడియోలో చూపించిన విధంగా. ఓకేనా? రివర్స్ లో పెట్టినామనుకోండి అది లేస్తారు అనమాట. హ్యాండ్ మనం బుగ్గ హ్యాండ్స్ ఏ విధంగా పెట్టుకుంటామో ఆ బుగ్గ హ్యాండ్స్ మాత్రం వస్తాయి, కానీ బుగ్గ హ్యాండ్స్ కావు కదా. అందుకోసం వచ్చేసి ఈ విధంగా మనకు కుచ్చు ఏ విధంగా పెట్టుకున్నామో ఆ విధంగా అయితే పెట్టుకుంటూ రావాలి. ఇలా పెట్టుకుంటూ వస్తే మనకు డిజైన్ అనేది పూస కుట్టుకోవడానికి కంఫర్ట్గా అయితే వస్తుంది. నీట్ కూడా ఉంటుందండి. ఎప్పుడు బుగ్గల హ్యాండ్సే కాకుండా ఇలా డిఫరెంట్ కూడా హ్యాండ్స్ అనేవి ట్రై చేస్తే ఇంకా బాగా మంచిగా కస్టమర్స్ కూడా పెరుగుతూ ఉంటారు. సో చూసారు కదా, ఈ విధంగా మనము కుట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము గోట్ అనేది వేస్తున్నాము. ఇక్కడ నేను వచ్చేసి ఆపోజిట్ కలర్ క్లాత్ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి టిష్యూ క్లాత్ తీసుకున్నాను అండి. దీనికి వచ్చేసి మనము ఈ విధంగా పైపింగ్ అయితే వేసేస్తున్నాను. అంటే నేను థ్రెడ్ పెట్టానండి, నార్మల్ గోటే వేసేస్తున్నాను. మీరు థ్రెడ్ పెట్టుకొని కానీ గోటు వేసేసుకోవచ్చు. సో ఈ విధంగా ఇట్లా గోటు అయితే వేసేసాను. ఇప్పుడు వచ్చేసి పూస అనేది కుట్టుకోవాలి. పూస కుట్టుకోవడం కోసం చూడండి, ఫస్ట్ మనం ఇక్కడ కూర్చుంది కదా, దీన్ని ఇటు సైడ్ క్లాత్ ఇటు సైడ్ క్లాత్ వారకి ఇట్లా కుట్టనే వేసేసుకొని పూస అనేది ఎక్కించుకోవాలి. ఇట్లా ముడి కుట్టేసేసి ఒక పూస అనేది నేనైతే సన్న పూసలు అయితే తీసుకుంటున్నాను. ఇలా పూసలు అనేవి ఎక్కించుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఇట్లా కుట్ట అనేది వేసేసుకోవాలి.
బాగా పూసకు 2-3 కుట్లు అనేవి వేయండి, ఊడిపోకుండా ఉంటాయి. ఇదే విధంగానే మొత్తం అన్నిటికీ 1 by 1 ఇప్పుడు మనం కుచ్చుకు పెట్టుకుంటూ వచ్చాం కదా, వాటన్నిటిని ఇట్లా వారాలకు ఇట్లా పట్టేసుకొని కుచ్చు అనేది వేసుకుంటూ రావాలి. అంటే పూస అనేది కుట్టుకుంటూ రావాలి. చూడండి, మన ఇటువంటి క్లాత్ ఇక్కడ ఉంది కదా, ఇక్కడ కుచ్చు, ఈ కుచ్చు ఈ వారకు అలాగే ఈ వారకు ఇట్లా తీసుకొని క్లాత్ను ముడి అనేది వేసేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఇట్లా పూస అనేది ఎక్కించేటప్పుడు ఇట్లా పూస అనేది ఎక్కించి బాగా 2-3 సార్లు అనేది బాగా కుచ్చండి, లేదంటే కనుక మనకు పూసలు అనేవి ఊడిపోతాయి. ఓకేనా? ఈ విధంగా మనం టైట్గా అయితే పూసలు అనేవి పెట్టేసుకోవాలి. ఇదే విధంగానే మొత్తం 1 by 1 అన్నిటిని ఇదే విధంగానే కుట్టు వేసుకుంటూ రండి. మళ్ళీ చూపిస్తా చూడండి, ఈ క్లాత్కు ఈ వారకు ఒకసారి, అలాగే ఈ వారకు ఒక క్లాత్ ఈ విధంగా ఇట్లా తీసుకొని బాగా క్లారిటీగా చూపిస్తున్నారు చూడండి. ఇప్పుడు ఈ విధంగా ముడి అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు పూస అనేది తీసుకొని పూస కూడా కుట్టేసుకోవాలి. ఈ పూసకు మాత్రం 2-3 కుట్లు అనేవి వేయండి, ఊడిపోకుండా ఉంటుంది. తర్వాత వచ్చేసి cutting అనేది చేసుకుంటూ దారం అనేది ఇట్లా మనకు మొత్తం ఇదే విధంగానే కుట్టుకుంటూ రాని. నేను మొత్తం ఇది కూడా మొత్తం దారం అనేది ఇట్లా ముడి అనేది వేసేసుకొని మనం ఇక్కడ పైనుంచి అయినా కానీ వేసుకోవచ్చు కుట్టు అనేది. సో ఈ విధంగా అయితే మళ్ళీ ఇంకొకసారి చూపిస్తున్నా చూడండి. ఇటు సైడ్ క్లాత్ను ఇటు సైడ్ క్లాత్ని ఇలా పట్టేసుకుంటే మనకు ఇట్లా చాక్లెట్ల మాదిరిగా వస్తాయి అనమాట. మన తర్వాత పైన రెండో స్టెప్ కూడా పూసలు ఏ విధంగా కుట్టుకోవాలనేది కూడా చూపిస్తాను చూడండి. ఈ విధంగా సన్న పూసలను తీసేసుకొని ఈ విధంగా అయితే కుడుతున్నాను. ఇదే విధంగానే మొత్తం అన్నిటిని అయితే కుట్టేసేయండి. నేను మొత్తం కుట్టేసిన తర్వాత ఇంకా ఇక్కడ ఉన్నాయి కదా, ఈ మూడింటిని కుట్టేసిన తర్వాత నేను చూపిస్తాను. సో చూసారు కదా, ఈ విధంగా అయితే నేను పూసలు అయితే కింద అయితే కుట్టేశాను. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ మన రెండో స్టెప్ లో పూసలు వచ్చేలాగా కుట్టుకుందాము. ఇట్లా సింగిల్ గా కుట్టుకొని పెట్టేసుకోవచ్చు అండి, బాగుంది ఇట్లా కూడాను. కానీ నేను మళ్ళీ రెండో స్టెప్ లో కూడా పూసలు అనేవి కుట్టేస్తున్నాను చూడండి. ఇలా పెట్టేసుకున్న డిజైన్ అనేది బాగుంటుంది. సింపుల్గా ఇలా అయినా పెట్టేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నేను మళ్ళీ పూసలు అనేవి కుడుతున్నాను అనమాట. డబల్ పూసలు అనేవి పెట్టేస్తున్నాను చూడండి. ఈ విధంగా అయితే ఉంది కదా. ఇప్పుడు మీకు చూపిస్తాను, మనం జూమ్ చేసి మీకు ఏ విధంగా పూసలు అనేవి కుట్టుకోవాలనేది. ఇప్పుడు మనం ఇటు సైడ్ వీటిని ఈ ఆపోజిట్ ఇది దీని ఒకసారి దీని ఒకసారి ఈ విధంగా తీసుకొని మన పూస అనేది కుట్టుకుంటే మనకు డిజైన్ అనేది ఇలా వస్తుందన్నమాట. మీరు హ్యాండ్ మొత్తం కూడా కుట్టేసుకోవచ్చు అండి. ఇదే విధంగానే మీకు మొత్తం హ్యాండ్ కూడా కుట్టేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ రెండు స్టెప్లలో పూస మాత్రమే మీకు చూపిస్తున్నాను. మీరు హ్యాండ్ మొత్తం ఇలాగే కుట్టేసుకున్న డిజైన్ అనేది బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే నేను పూస అయితే కుట్టేశాను. ఇదే విధంగానే ఇటు సైడ్ ఆపోజిట్ క్లాత్, ఇటు సైడ్ ఆపోజిట్ క్లాత్ ఈ విధంగా ఇట్లా తీసేసుకొని ఇక్కడ సైడ్ మన కుచ్చు సగం కుచ్చు ఉంది కదా, ఈ సగం కుచ్చును కూడా ఇక్కడ సైడ్ పూస అనేది పెట్టేసుకుంటే మనకు డబల్ పూసలు అనేవి వచ్చేస్తాయి అన్నమాట.
ఈ విధంగా ఫస్ట్ వచ్చేసి ఒక దానికి సంబంధించినవి పూసలు కుట్టుకుంటాము. తర్వాత వచ్చేసి ఈ కుచ్చులోది ఆపోజిట్ ఇటు సైడ్ ఇటు సైడ్ క్లాత్ అనేది తీసేసుకుని కుచ్చు అనేది పెట్టేసుకుంటాము, పూస అనేది కుట్టేసుకుంటాము. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఇట్లా పూస అనేది కుట్టేసుకోవాలి. ఇదే విధంగానే మళ్ళీ ఇటు సైడ్ క్లాత్ కూడా ఇదే విధంగానే కుట్టుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఆపోజిట్ ఈ కుచ్చులోది ఈ క్లాత్ చివరి క్లాత్ తీసుకున్నాను. అలాగే ఈ చాక్లెట్లోది ఈ కుచ్చులోది ఈ చివరి క్లాత్ అనేది తీసుకున్నాను. ఈ రెండింటిని ఇట్లా కలిపేస్తే మనకు ఇలా డిజైన్ అనేది ఇలా వస్తుంది అనమాట. ఇప్పుడు పూసలు అనేది కుట్టేసుకోవాలి. ఇట్లా మూడు అనేది వేసేసుకొని పూస అనేది కుట్టేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా 2-3 కుట్లు అనేవి వేసేసేయండి పూస ఎక్కించిన తర్వాత. నేను మీకు ఇక్కడ ఎడిటింగ్ చేసుకున్నాను అనమాట. మీకు ఒకసారి 2 సార్లు చూపించినది మాత్రం చూపిస్తున్నాను. సో చూసారు కదా, ఈ విధంగా అయితే మనం 2-3 సార్లు కుట్టు అనేది వేసేసిన తర్వాత కటింగ్ అనేది చేసేసుకోవాలి. మళ్ళీ ఇటు సైడ్ కూడా అంతే, ఈ చాక్లెట్లోది ఈ వార క్లాత్, అలాగే ఈ చాక్లెట్లోది ఈ వార క్లాత్, ఈ కుచ్చులోటి అనమాట. ఇట్లా క్లాత్లు అనేవి తీసేసుకొని పూస అనేది కుట్టేసుకోవాలి. ఆపోజిట్ ఆపోజిట్ కలర్ ఆపోజిట్ ఆపోజిట్ది క్లాత్ అనేది తీసుకొని ఈ విధంగా పూస అనేది కుట్టుకోవాలి. ఇటు సైడ్ క్లాత్ అలాగే ఇటు సైడ్ క్లాత్ రెండు ఇలా తీసేసుకుంటే మనకి ఇలా అయితే వస్తుందన్నమాట. దీనికి మళ్ళీ మనం పూస అనేది ఎక్కించుకుంటున్నాం. ఇదే విధంగానే వీటిని కూడా ఇదే విధంగానే కుట్టు అనేది వేసేసేయండి. ఇప్పుడు మనం ఇటు సైడ్ ఏ విధంగా కుట్టుకున్నామో మళ్ళీ ఇటు సైడ్ ఇది కూడా అంతే. చాలా బాగుంటుందండి డిజైన్ వచ్చేసి. మీరు పై వరకు కూడా పెట్టుకున్నా అదొక మోడల్ అవుతుంది. నేను వచ్చేసి 2 స్టెప్లలో మాత్రమే మీకు చూపించాను. ఇక్కడ మిగతాది కూడా కుట్టేసిన తర్వాత చూపిస్తానండి ఎలా ఉండేది అనేది కూడాను. సో చూడండి, ఇక్కడ నేను మొత్తం కూడా కుట్టేశాను. చూసారు కదా, మన sleeve అనేది ఇట్లా 2 పూసలు పెట్టుకుంటే ఇలా ఉంటుందన్నమాట. ఇంకా పైన ఇప్పుడు మనం 2 స్టెప్లు వేసుకున్నాం కదా, ఇంకా పైన కూడా క్లాత్ ఉంది కదా ఇంకా కుచ్చు పెట్టుకునేది, వీటన్నిటిని కూడా ఇదే విధంగానే కుట్టుకుంటూ వచ్చామనుకోండి ఇంకా చాలా బాగుంటుంది. నేను వచ్చేసి వీళ్ళు 2 స్టెప్పులు మాత్రమే అడిగారు కాబట్టి నేను 2 స్టెప్పులు మాత్రమే మీకు కుట్టి చూపిస్తున్నాను. మళ్ళీ ఎవరన్నా stitching చేసుకోమని అడిగినప్పుడు ఇది తప్ప ఫుల్ కుట్టేసి చూపిస్తారండి. ఓకేనా? వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి ఇంకా పూసలు పెట్టలేదండి. పూసలు ఇది ఇంకొక హ్యాండ్ అనమాట. దీనికి పూసలు పెట్టిన తర్వాత కూడా మీకు ఇంకా సేమ్ అలాగే ఉంటుంది. ఓకే అండి, వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఎలాంటి డిజైన్స్ కావాలన్నా నా కామెంట్లు అయితే అడగండి, మీకు తప్పకుండా రిప్లైగా మళ్ళీ ఒక వీడియో అనేది చేస్తాను. ఓకే అండి, ఇప్పుడు మనము హ్యాండ్స్ ఈ విధంగా కుట్టుకున్న తర్వాత హ్యాండ్ షేప్ అనేది కట్ చేసుకుందాము. హ్యాండ్ షేప్ కోసం వచ్చేసి ఇలా క్లాత్ అనేది ఇట్లా రెండు సమానంగా ఇట్లా పెట్టేసుకొని ఇప్పుడు వచ్చేసి నేను హ్యాండ్ షేప్ అనేది కట్ చేస్తున్నాను అండి. ఫస్ట్ హ్యాండ్ షేప్ అనేది తీయలేదు నేను, మా నార్మల్గా కుట్టేసాను. తర్వాత వచ్చేసి ఇప్పుడు హ్యాండ్ షేప్ అనేది తీస్తున్నాను. ఈ విధంగా హ్యాండ్ షేప్ అనేది తీసేసుకోవాలి. ఇక్కడ సెంటర్ దగ్గర ఒక టక్స్ అనేది ఇచ్చుకోవాలి. మనం ఇప్పుడు హ్యాండ్ ఏ విధంగా కట్ చేసుకుంటాం దాని ప్రకారంగానే కటింగ్ అనేది చేసుకొని బ్లౌజ్కి జాయింటింగ్ చేసుకోవాలండి. సంకలోత్ అనేది తీసేసుకొని ఫైనల్ అయితే కనుక మన sleeve అనేది ఇలా ఉంటుందన్నమాట. ఓకేనా? అంటే మీరు ఇంకా నేను దీనికి ఇంకా రెండు పూసలు అనేది పెట్టాలి. పెట్టిన తర్వాత ఇంకా సేమ్ ఇందాక చూపించినట్టు sleeve మాత్రమే రెండో sleeve కూడా అలాగే వస్తుందన్నమాట. ఓకే అండి, వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Do subscribe my channel.